Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో మనం నాటుగుడ్లు మరియు సాధారణ గుడ్లు మధ్య వ్యత్యాసం ఏంటో తెలుసుకుందాం. నాటుగుడ్లు అంటే దేశీ గుడ్లు, సాధారణ గుడ్లు అంటే ఫామ్ లేదా బాయిలర్ గుడ్లు అని మనందరికీ తెలుసు కదండి. ప్రధానంగా కోడి వాతావరణం, ఆహారం మరియు కొంతవరకు పోషక ప్రొఫైల్లో ఈ రెండింటికి విభిన్నం ఉంటుంది. నాటుగుడ్లు తరచుగా వాటి సహజ స్వేచ్ఛా శ్రేణి సోర్సింగ్ మరియు గొప్ప ముదురు పచ్చసొనల కోసం ప్రాధాన్యత ఇవ్వబడుతున్నప్పటికీ, వ్యవసాయ గుడ్లతో పోలిస్తే వాటి పోషక వ్యత్యాసాలు చాలా సందర్భాలలో అధిక ధరను సమర్థించేంత ముఖ్యమైనవి కాదని మనకి తెలుస్తుంది. గడ్డి, కీటకాలు మరియు సహజ ధాన్యాల కోసం స్వేచ్ఛగా తిరుగుతూ ఆహారం కోసం వెతుకుతూ ఉండే దేశీయ కోళ్లు పెడతాయి ఈ నాటుగుడ్లు. నాటుగుడ్లు పరిమాణంలో చిన్నది, వివిధ రంగులు అంటే లేత గోధుమ నుండి గోధుమ తెలుపు మరియు మందమైన గుడ్లుగా ఉంటాయి. సహజమైన వైవిధ్యమైన ఆహారం అంటే కెరోటినాయిడ్లు అధికంగా ఉంటాయి ఈ నాటుగుడ్లలో. దాని కారణంగా ముదురు పసుపు లేదా నారింజ రంగులో ఉండే పచ్చసొన అన్నమాట. ఇక ఈ నాటుగుడ్లలో ADE విటమిన్లు ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉంటాయి, తరచుగా ఉన్నతమైన అమైనో ఆమ్ల ప్రొఫైల్ అనేది కనిపిస్తుంది. ఈ నాటుగుడ్లు సాధారణంగా ధనిక, మరింత తీవ్రమైన రుచిని కలిగి ఉంటుంది. అలాగే దీని ధర కూడా సాధారణ గుడ్ల కంటే కొన్నిసార్లు రెట్టింపు లేదా 3 రెట్లు కూడా ఉంటుంది. ఇక సాధారణ గుడ్లు విషయానికి వస్తే బోనులలో అంటే బ్యాటరీ బోన్లు లేదా రద్దీగా ఉండే బార్నలో ఉంచబడిన కోళ్ళు తరచుగా పెట్టేవి వాణిజ్య ఫీడ్ యొక్క ప్రామాణిక ఆహారాన్ని అందిస్తాయి. ఈ సాధారణ గుడ్ల పరిమాణంలో ఏకరీతిగా సాధారణంగా తెలుపు లేదా సన్నని గుడ్లు కింద ఉంటాయి. లేత పసుపు రంగులో పచ్చసొన అయితే ఉంటుంది. కొన్ని విటమిన్లు తక్కువగా ఉన్నాయని కొన్నిసార్లు పరిగణించినప్పటికీ అవి ఇప్పటికీ అధిక నాణ్యత ప్రోటీన్ అంటే గుడ్డుకు సుమారు 6 నుండి 7 గ్రాముల ప్రోటీను, ముఖ్యమైన కొవ్వులు మరియు విటమిన్ B12, selenium అందిస్తాయి. తేలికపాటి ప్రామాణిక రుచి కలిగి ఉంటుంది. సాధారణంగా సరసమైన మరియు సులభంగా అందుబాటులో వీటి ధర అయితే ఉంటుంది. రెండిటిలోనూ అధిక పోషకాలు కలిగినవే. నాటుగుడ్లు మెరుగైన పరిస్థితుల్లో ఉత్పత్తి అయినప్పటికీ పోషక వ్యత్యాసం చాలా తక్కువగా ఉంటుంది. అయితే ఒత్తిడి లేని స్వేచ్ఛగా తిరిగే పక్షుల గుడ్లను ఇష్టపడితే నాటుగుడ్లు మంచి ఎంపిక అని చెప్పచ్చు.
naatugudlu సాధారణంగా వాటి గొప్ప రుచికి ప్రాధాన్యతనిస్తాయి. ఇక బడ్జెట్ విషయానికి వస్తే సాధారణ గుడ్లు చాలా తక్కువ ఖర్చుతో అదే మొత్తంలో ప్రోటీన్ మరియు అవసరమైన పోషకాలను అందిస్తాయి. Like, share and subscribe.